హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నూతన దినము, నూతన అభిషేకము, నూతన బలము, నూతన కృపను దేవుడు మన మీద కుమ్మరించి ఈరోజు మనల్ని ఈ స్థితిలో ఉంచాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయకాలము యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనం మనం చదువుకుందాం. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలతో చెప్తూ ఉంటున్నాడు, రేపు దేవుడు మీ మధ్య అద్భుత కార్యములను చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి అని ఇజ్రాయేల్ ప్రజలతో దేవుడు చెప్తూ, యెహోషువ ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. మనల్ని మనము సరి చేసుకోవాలని, మనల్ని మనము పాపం నుండి మరి పరిశుద్ధతలోనికి రావాలని దేవుని యొక్క చిత్తమై ఉంటున్నది. ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వంలో నుండి బయటకు వచ్చారు. మోషే నాయకత్వంలో అరణ్య మార్గంలో మోషే నడిపించాడు. ఆ యొక్క అరణ్య యాత్రలో ఇశ్రాయేలీలు మరి దేవుని ద్వారా అనేకమైన కార్యాలను వారు చూడగలిగారు. ఐగుప్తులో చూశారు, మార్గ మధ్యలో చూస్తూ ఉంటున్నారు వారు. మరి ఆ యొక్క మార్గ మధ్యలో వారు వెళ్తూ ఉండగా దేవుని కార్యాలను చూస్తూ ఆశ్చర్యపడ్డారు. అద్భుతమైన ఆశ్చర్యకరమైన రీతిలో అనేకమైన కార్యాలను దేవుడు చేస్తూ ఉండగా వారి యొక్క అవిధేయతను బట్టి, వారి యొక్క అవిశ్వాసాన్ని బట్టి దేవుడు వారిని నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిపించాల్సి వచ్చింది. నలభై సంవత్సరాలు అయిపోయింది, వాగ్దాన భూమిలోకి ఇంకా వెళ్ళలేదు, ఇటు అటు తిరుగుతూనే ఉన్నారు. కానీ వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన దేవుడు. వాగ్దానం చేసిన తర్వాత ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కాబట్టి ఆయన ఆ యొక్క ఇశ్రాయేలీలకు నడిపిస్తూ మోషే నాయకత్వంలో తీసుకుంటూ వచ్చాడు. మోషే మరి వయసు అయిపోయింది, మోషే నాయకత్వం ఇంకా ఆగిపోవాలి.
మోషే మరణించాడు. మోషే మరణము తర్వాత వారు కొద్ది రోజులు దుఃఖముతో ఏడుస్తూ అక్కడే ఉండిపోయారు. అదైన తర్వాత వారి యొక్క ప్రయాణం సాగాలి. యెహోషువ నాయకత్వంలోనికి వాళ్ళు వచ్చారు. మోషే అయిపోయినాడు, ఇప్పుడు యెహోషువ వారిని నడిపిస్తూ ఉన్నాడు. వారు వాగ్దాన భూమిలోకి వెళ్ళేకి ముందు వారికి యొర్దాను నది అడ్డంగా వచ్చింది. ఆగిపోయారు, నిలబడిపోయారు. ఏం చేయాలో తెలీదు, ఎలా వెళ్ళాలో తెలీదు. దిగులుగా ఉన్నప్పుడు దేవుడు యెహోషువతో మాట్లాడుతూ చెప్తూ ఉన్నాడు, దిగులు పడద్దు, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నడుచు మార్గంలో నేను నీకు తోడై ఉండి నిన్ను నడిపిస్తానని యెహోషువతో వాగ్దానము చేసిన దేవుడు నడిపించడానికి సిద్ధపడ్డాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, వాగ్దాన భూమిలోనికి వాళ్ళకి వెళ్ళేకి ముందు దేవుడు వాళ్ళు ఏమంటున్నారంటే, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి, మిమ్మల్ని మీరు క్లీన్ చేసుకోండి, సరి చేసుకోండి. మీకు ఒక అవకాశం వచ్చింది, అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. లోకంతో మీకు సంబంధం లేదు. ఇదిగో కేవలము దేవుని వైపు మాత్రమే మీరు చూడండి. ఇదిగో రేపు దేవుడు అద్భుతాలను మీ మధ్యలో చేయబోతున్నాడు, అద్భుతాల కొరకు సిద్ధపడండి అని యెహోషువ ప్రజలతో చెప్పాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడు మన మధ్యలో ఉంటున్నాడు. అపవిత్రతకు చోటు లేదు కాబట్టి ఆయన పరిశుద్ధపరచుకోండి అంటున్నాడు, పవిత్రపరచుకోండి అంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు బయలుదేరాలి. ఇశ్రాయేలు ప్రజలు మరి ఆ యొక్క యొర్దానును దాటాలి. దాటడానికి ముందుగా మందసాన్ని మోయడానికి లేవీయులను ఏర్పాటు చేసుకున్నారు. లేవీయులు మందసాన్ని మోసుకొని యొర్దాను నది దగ్గరికి వచ్చి వారి కాలుంచిన వెంటనే దేవుని అద్భుత కార్యమును ఇశ్రాయేలు ప్రజలు చూడగలిగారు. ఏంటి ఆ అద్భుతము? ఒక్కసారిగా పైనుండి పారే ఆ నది యొక్క నీళ్లు ఏకరాశిగా ఆగిపోయాయి. ఎప్పుడైతే లేవీయుల యొక్క పాదాలు నీటిని తాకాయో, మందసాన్ని మోస్తున్న వారిని వారి యొక్క పాదములు నీటిని తాకాయో అద్భుతమును ఆరంభమైంది. హల్లెలూయా. ఏకరాశిగా నీళ్లు నిలబడిపోయాయి. ఆరిన నేలలో ఇశ్రాయేలు ప్రజలు నడుస్తూ వెళ్తూ ఉన్నారు.
నా ప్రియమైన వార్లారా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానము చేసిన భూమిని స్వతంత్రించుకోవడానికి దేవుడు తన బిడ్డలను తీసుకొని వెళ్తున్నాడు. మాట ఇచ్చాడు కదా. మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు. మాటను నెరవేర్చడానికి వారిని తీసుకొని వెళ్తూ ఉంటున్నాడు. అవును, దానికి మొట్టమొదటిగా మనల్ని మనము శుద్ధీకరించుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి. మనలో ఉన్న అపవిత్రతను తీసివేయాలి. మనలో ఉన్న సమస్తాన్ని పక్కకు పెట్టి దేవుని వైపు మనం చూడాలి. సజీవుడైన దేవుడు ఆయన వైపు చూడాలి. నా ప్రియమైన వారాన, దేవుడు పిలిచాడు, ఇశ్రాయేలు ప్రజలను విమోచించాడు, బానిసత్వం నుండి బయటకు తీసుకొని వచ్చాడు. దేవుని మీద దృష్టించి దేవుని వైపు చూడండి అని చెప్తూ లోకము నుండి వారిని సెపరేట్ చేసి దేవుని యొక్క మందసాన్ని ముందుంచుకొని దాని మీద దృష్టి ఉంచి పరిశుద్ధమైన జీవితంను జీవిస్తూ ఘనుడైన దేవుణ్ణి వారు ఆరాధిస్తూ వాగ్దాన భూమిలోనికి వెళ్ళడానికి దేవుడు అవకాశాన్ని చేసి ఇచ్చాడు కదా. అదే రీతిగా ఈ ఉదయకాలమున దేవుని బిడ్డలైన మనము, సంఘమైన మనము తన కుమారుడైన యేసు రక్తము ద్వారా విమోచింపబడ్డాము, విడిపింపబడ్డాము. పాపం అనే బానిసత్వంలో నుండి దేవుడు మనల్ని బయటికి తీసుకొని వచ్చాడు. ఆయన తన కుమారుడైన యేసు రక్తము ద్వారా మన పాపములన్నీ కడిగి వేశాడు. మన కనుదృష్టి యేసు మీద మాత్రమే ఉంచుకొని యేసు కొరకు యేసు వైపు చూస్తూ మనల్ని మనము పరిశుద్ధపరచుకొని మన పాపపు జీవితాన్ని వదిలిపెట్టి, మన అపవిత్రతను వదిలిపెట్టి, మనమన్నీ కూడా పక్కన పెట్టి కేవలము దృష్టి యేసు మీద మాత్రమే ఉంచి మనము ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధిస్తూ దేవుని యొక్క కృపను బట్టి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయమును బట్టి మనము ఈ లోకంలో జీవిస్తూ ఇదిగో వాగ్దాన భూమి మనకి ఏదైతే దేవుడు ఇస్తానని చెప్పాడో ఆ వాగ్దాన భూమిలోనికి వెళ్ళడానికి మనల్ని మనము పరిశుద్ధపరచుకొని సిద్ధపడాలని దేవుడి ఉదయకాలం కోరుకుంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
Меня для вас важная видео.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడు నీతో నాతో మాట్లాడుతూ మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నిన్ను నన్ను సరిచేయాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను ఏ రీతిగా అయితే పరిశుద్ధపరచుకోమని చెప్పాడో ఈరోజు మనం పరిశుద్ధపరచుకుంటే సంఘములో దేవుడు మన ద్వారా అద్భుతాలను చేయబోతుంటున్నాడు.
ఏ రీతిగా అయితే ఇజ్రాయేల్ ప్రజలు అద్భుతాన్ని చూసారో, యోర్దాను ఏకరాశిగా ఆగిపోయేది చూసారో, నీ నా జీవితం ద్వారా అనేకులు అద్భుతాలను చూడబోతూ ఉంటున్నారు. హల్లెలూయా. విశ్వాసముంచు, దేవుని కృపను బట్టి దేవుడు అద్భుతాలను చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నువ్వు అద్భుతాలు చూడాలని ఆశపడుతూ ఉంటున్నావా? నిన్ను నీవు లోకంలో నుంచి ప్రత్యేకపరచుకో, పరిశుద్ధపరచుకో. లోకముతో సహవాసము చేయొద్దు, లోకముతో అంటుకట్టుబడద్దు, లోక ఆచారాలు, లోక పద్ధతులు సంఘంలోనికి తీసుకొని రావద్దు. దేవునికి ఇష్టం లేని కార్యాలన్నింటినీ కూడా పక్కన పెట్టి కేవలం యేసును మాత్రమే చూస్తూ ఉండు. ఆయన తన కృపను బట్టి ఆయన నిన్ను లేవనెత్తి, నిన్ను బలపరిచి, నిన్ను పరిశుద్ధపరిచి నీ ద్వారా దేవుడు కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, మరి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? దేవుడు చేసే అద్భుత కార్యాలు అవి మన కంటికి కనపడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరము పుట్టించవు. అద్భుతాలను చేసే దేవుడు మన దేవుడు. మహా ఆశ్చర్య కార్యములను చేసే దేవుడు మన దేవుడు. నీ నా జీవితంలో అట్టి కార్యాలను చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఉదయకాలం ఆయన అంటున్నాడు, నిన్ను నీవు పరిశుద్ధపరచుకో, నీ పాపపు జీవితాన్ని వదిలిపెట్టు, యేసయ్య రక్తంతో కడుగు, పాపాన్ని వదిలిపెట్టే అంటున్నాడు. మరి ఈరోజు పాపము కావాలా, నీకు పరిశుద్ధత కావాలా? నిర్ణయించుకో. పాపములో జీవిస్తే వాగ్దాన భూమిలోనికి నువ్వు వెళ్ళలేవు. పాపము నీలో ఉంటే నువ్వు వాగ్దాన భూమిలోనికి వెళ్ళలేవు. పరిశుద్ధుడిగా నువ్వు జీవిస్తే వాగ్దాన భూమిలోనికి అనగా పరలోకమునకు మనం వెళ్ళగలుగుతాం. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, మనము నశించిపోవడం దేవునికి ఇష్టము లేదు. ఇజ్రాయెల్ ప్రజలు నశించిపోవటం దేవుని ఇష్టము లేదు. వారు పరిశుద్ధపరచబడి వాగ్దాన భూమిలోనికే వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. అదే రీతిగా నేను నువ్వు నశించిపోవడం అగ్నిలో కాలడము దేవునికి ఇష్టము లేదు. మనం పరలోకములో ఆయనతో పాటు సహవాసము చేస్తూ ఆయన బిడ్డలుగా మనం అక్కడ ఆయన రాజ్యంలో ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. వాగ్దానము చేశాడు, దాన్ని నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు ఆయన ఆజ్ఞలకు నువ్వు లోబడి ఆయన ఆజ్ఞానుసారంగా జీవించడానికి మనము సిద్ధంగా ఉండాలని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. వాగ్దాన భూమిలోకి వెళ్ళాలి కాబట్టి ఇజ్రాయెల్ ప్రజలు తమ్ము తామును పరిశుద్ధపరచుకున్నారు.
దృష్టంతా మందసం మీద ఉంచి వెళ్తూ ఉన్నారు. వారికి ముందుగా ఉన్న మందసం, ఈరోజు నీకు ముందుగా ఉన్నది యేసయ్య. ఆయన్ని చూసి నువ్వు వెళ్తే నీ జీవితం మారిపోతుంది, అద్భుతాలను నువ్వు చూడగలుగుతావు. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, సమయం లేదు, రాకడ సమీపంగా ఉంది. ఎవరైతే రెడీగా ఉంటారో వారిని మాత్రమే ఆయన తీసుకుని వెళ్ళగలుగుతాడు. లోకంలో పరిస్థితులు చూసినప్పుడు భయంకరంగా ఉంది. ఎప్పుడూ వినని సంఘటనలు, చూడనివి జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ రాకడకు సూచనలు. కాబట్టి యేసయ్య అతి త్వరలో రానైంటున్నాడని గుర్తెరిగిన మనము, సంఘమైన మనము, క్రీస్తు మనల్ని విడిపించాడు, విమోచించాడు. మనల్ని మనం పరిశుద్ధపరచుకొని లోకము నుంచి దూరముగా, లోకముతో అంటుకట్టబడకుండా, వారితో సహవాసము చేయకుండా, వారి ఆచారాలు పద్ధతులు సంఘంలోనికి తీసుకొని రాకుండా పరిశుద్ధులుగా దేవుని సన్నిధిలో మనము జీవించినట్టయితే ఆయన వచ్చినప్పుడు ఎవరైతే నమ్మకంగా ఉంటారో, విశ్వాసముగా ఉంటారో వారిని భలా నమ్మకమైన మంచి దాసుడా అని చెప్పి ఆయనతో పాటు తీసుకొని వెళ్తాడు. ఈరోజు మరి నువ్వు పరిశుద్ధపరచుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎవరైనా మన ఇంటికి వస్తారంటే ఇంటిని ఎంత చక్కగా శుభ్రము చేస్తాము కదా. ఒక మనుషుడు ఇంటికి వస్తాడంటే శుభ్రం చేసుకునేటప్పుడు, యేసయ్య భూమి మీదకి వస్తాడన్నప్పుడు నేను నువ్వు ఎంత పరిశుద్ధంగా ఉండాలి, ఎంత శుద్ధీకరించుకోవాలి. మనలో పాపం ఉంది, పాపం లేని వారు ఒక్కరు లేరు, అందరూ పాపం చేసిన వారే. ఉచితమైన కృపతో మనం దేవుడు రక్షిస్తూ వస్తా అన్నాడు. దేవుని అడుగుదాం, దావీదు పాపం చేశాడు, ఆ పాపంలో దావీదు జీవించలేదు, ఆ పాపంలో నుండి బయటికి వచ్చాడు, ఇంకెన్నడూ పాపము చేయలేదు. అతిక్రమములు దాచిపెట్టు వాడు వర్ధిల్లడు. నువ్వు పాపాలు చేసి తప్పులు చేసి దాచిపెడితే నువ్వు అభివృద్ధిలోనికి రావు. ఒప్పుకొని విడిచిపెట్టు, నీ జీవితం ఆశీర్వాదకరంగా మారుతుంది. ఉదయకాలం దేవుడు మరి యొక్క అవకాశాన్ని ఇస్తున్నాడు పరిశుద్ధపరచుకోవడానికి, మనల్ని మనం సరి చేసుకోవడానికి. అవకాశంను సద్వినియోగం చేసుకుని, దేవా నన్ను సరిచేయి ప్రభువా, నీ వాక్యానికి, నీ ఆజ్ఞలకు, నీ కట్టడలకు లోబడి నేను బ్రతుకుతాను ప్రభువా. వాక్యానికి వ్యతిరేకంగా నేను ఏ పని చేయను ప్రభువా. వాక్యం ఏది సెలవిస్తుందో ఆ రీతిగా నేను బ్రతుకుతానయ్యా, క్రీస్తు కొరకు నేను బ్రతుకుతానయ్యా అని నువ్వు ఎప్పుడైతే నువ్వు దేవుని దాని సన్నిధిలో నువ్వు ఒప్పుకుంటావో, ఇదిగో దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలను చేయబోతుంటున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ రబా లబా రబా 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 షంద రబా ఖబ రబా రబా ఓ లియామా కెమెనా దరియబా ఖబ రోల దరియబా ఖబ రబా నదరబా ఓందరే బేలా బియరబా రాందరే బియ ఖబరన షందర బౌర కనదరబా.
ఈ ఉదయకాలము దేవుడు నిన్ను తాకబోతుంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలము దేవుడు నిన్ను దర్శిస్తుంటున్నాడు. రేపు నీ మధ్యలో దేవుడు అద్భుత కార్యాలను చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. దేవుడు మీ మధ్యలో అద్భుత కార్యాలను చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మరి అద్భుతాలను పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నట్టయితే ఈరోజు దేవుని వైపు నువ్వు చూడు, ఆ యొక్క యేసు వైపు చూడు, యేసయ్యా అని నువ్వు అడుగు, ఆయన నీ జీవితాన్ని మార్చబోతుంటున్నాడు. రాబా లా రాబా ఖబా రానా షంద రబా ఓ రాబా లియాబా ఖబా రబా నెదెరెబే రబా లబా రబా. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రం. మీ ఆత్మ కార్యమును బిడ్డల పట్ల జరిగించండి. ఓ thank you Holy Spirit of God. పరిశుద్ధాత్మ దేవుడా, మీ యొక్క సన్నిధిని ప్రతి బిడ్డ మీద విడుదల చేయి. Thank you Holy Spirit. ఆత్మైన దేవా, మమ్మల్ని సరిచేయ్యా, నూతనపరచు, పరిశుద్ధపరచు, పవిత్రపరచు, మాకు సహాయం చేయి. హల్లెలూయా. రేఖల బేదరాన షందర బేడౌదరల దరబా. స్తోత్రం చెల్లిస్తూ ప్రభువా నడిపించమని అడుగుతుంటున్నాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్. హల్లెలూయా.